Hi hello welcome to my channel అండి. ఈరోజు మనము బిర్యానీ చేస్తున్నాము. బిర్యానీకి కావాల్సినటి వల్ల నేను ఇక్కడ మొత్తానికి రెడీ చేసి పెట్టాను. చూడండి, లైన్గా చూపిస్తేస్తుంది మా అమ్మాయి, కెమెరామెన్ మా అమ్మాయి. ఇక్కడ మాత్రం ఒక గిన్నెలో నేను వాటర్ పెట్టాను. ఆ వాటర్లో ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, అంటే ఉప్పు. ఆ ఉప్పు ఇప్పుడు దానిపైన మనం ప్లేట్ మూసేద్దాం. అది బాయిల్ అయ్యేంత వరకు మనము ఇక్కడ స్టవ్ వెలిగించేసి స్టవ్ వెలిగించాము. అందులో ఉన్న వాటర్ కొద్దిగా డ్రై అయిన తర్వాత ఆనియన్ మనం ఫ్రై చేద్దాము. ఒకటి ఆసన, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
అన్ని ఎందుకు వేస్తావు?
అంటే మనకు బిర్యానీకి సరిపడినట్టుగా ఆయిల్ వేసాము.
నువ్వు గట్టిగా మాట్లాడలేక నేను స్టాప్ చేస్తాను వీడియో.
ఆయిల్ ఎందుకు వేసాము అంటున్నావు కదే, ఆయిల్ ఎందుకు వేస్తాము చెప్పు?
అన్నీ ఎందుకు వేసుకో?
అన్నీ ఎందుకు వేసామంటే బిర్యానీకి ఆ మాత్రం అవుతుందమ్మా. స్పూన్ ఎంత ఉంది చూడు, మన స్పూను చూడు, చూస్తున్నావా? మరి ఇప్పుడు ఇంకా మనకు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్.
ఆనియన్ వేయాలి.
నీకు తెలుసు, నీకు అన్నీ తెలుసు, నాకే ఏం తెలియదు. ఇప్పుడు జస్ట్ ఆనియన్
అయ్యిందా బ్రౌన్ కలర్?
ఇంకా అవ్వాలమ్మా. ఆనియన్ బ్రౌన్ అయిపోయింది పాప, ఇప్పుడు తీస్తున్నాను. చూసావు కదా, బ్రౌన్ అయిన ఆనియన్ని తీసి మనము ఇలా పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కొద్దిగా మంట తగ్గించేసి చూస్తున్నావా?
దరది.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఆయిల్లోనే వేస్తున్నావా?
ఆయిల్లోనే వేయాలి. వేడి వేడి ఆయిల్లో సరిపడినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
కర్వికో.
దిగింది జీరకో. శుభ్రంగా కడిగి పెట్టాము బియ్యానికి నేను. ఇప్పుడు మాత్రం ఇక్కడ మనకు ఎసురు వచ్చేసిందండి రెడీగా. చూపించమ్మా ఒకసారి ఎసురు. వాటర్ ఎలాగా బాయిల్ అయ్యేటప్పుడు మనము రైస్ అనేది వేయాలి.
హాట్ వాటర్లో వేయాలా అది?
హాట్ వాటర్లోనే వేయాలి. ఇప్పుడు ఇంకా చూపించేస్తానే. కిందికి ఎందుకు దింపుతున్నాను తెలుసా? మసాలాలు అన్నీ బాగా చూపించేద్దామని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది, చూస్తున్నావు కదా. ఇందులో ఇప్పుడు మనము చికెన్ ముక్కలు, బిర్యానీలో ఏమేమి వేస్తామో అన్నీ వేస్తున్నాం ఇక్కడ, సరేనా?
మసాలా బాగా అంటుకోవాలి కదా చికెన్ పీసెస్కి,
అందుకనేసి వేసాము కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా
పసుపు.
కరెక్ట్ చూస్తున్నావా? పసుపు. ఉదర్ క్యా దేఖ్తీ సరిపడినట్టుగా సాల్ట్. సాల్ట్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే కనుక లావు ఉప్పు అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టమే. కారం పొడి, ఇందులోనే ఆనియన్ ముక్కలు, పచ్చి ఆనియన్ ముక్కలు, ఇందులోనే మనము మిర్చి వేసేస్తున్నాం.
కట్ చేయవా?
చాలాసార్లు కట్ చేశాను కదా, ఈసారి కట్ చేయకపోతే ఏం అవ్వదు. అదే ఉడికి ఉడికి మెత్తగా అయిపోయి టమోటాస్ చూస్తున్నావా? ఇప్పుడు మొత్తానికి ఒకసారి మళ్ళీ కలిపాం కదా. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, పెరుగు. మళ్ళీ ఒకసారి బాగా కలపాలి ఇలాగా. కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగే, సరేనా? మనం అందులో ఆల్రెడీ గరం మసాలాలు వేసాం కదా, మరి కొద్ది కొద్దిగా మసాలాలు ఇంకా బాగా అంటుకోవాలంటే కొద్ది పౌడర్ గుడక. ఇది దాల్చిన చెక్క పౌడర్, మిరియాల పౌడర్,
పెప్పర్.
బాగా మసాలాలు చికెన్కి బాగా పట్టాలి, అందుకనేసి ఒకసారి బాగా ఇలాగా కలిపేద్దాము. చూస్తున్నావా మసాలాలు ఎలా పట్టాయి? బాగా పట్టాయా? ఇప్పుడు ఇంకా మనము స్టవ్ మీద పెట్టేద్దాం. స్టవ్ మీద పెట్టి మంట వెలిగించేద్దాం. ఇప్పుడు నువ్వు చూస్తావు అనేసి నేను మసాలాలు కలిపాను కింద పెట్టేసి, సరేనా? జర
ఇప్పుడు ఏమేస్తున్నా మమ్మీ?
ఇప్పుడు నేను ఇందులో నెయ్యి వేస్తున్నానమ్మా. ఇది నెయ్యి గట్టిగా ఎందుకుందో తెలుసా?
ఎందుకుంది?
ఫ్రిడ్జ్లో పెట్టాం కదా.
ఫ్రిడ్జ్లో పెడితే కదా గట్టిగా ఉంటుంది, బయట పెడితే అవ్వదుగా.
కొద్దిగా సరిపోయినట్టుగా. అక్కడ రైస్ మనకు ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ అనేది మనము వాటర్ తీసేద్దాం అందులో నుండి. ఎప్పుడైనా సరే మనము ఈ రైస్లో వాటర్ ఎప్పుడు పాడేయకూడదు.
ఎందుకు మమ్మీ?
ఎందుకంటావా, ఇప్పుడు మనము బిర్యానీ రైస్లో కలిపేస్తాం కదా, అప్పుడు పైనుండి బాగా వేడి లాగాలంటే ఇంకా మనం ఏం పెడతాము, ఈ వాటర్ తీసుకుపోయి పెడితే కింది నుండి మంట పైనుండి వేడి తగిలి బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
అవునులే.
ఇలాగా కన్నలా ఉన్న జల్లెడ తీసుకొని రైస్ వేసేయడమే. వాటర్కి మాత్రం ఒక గిన్నె పెట్టుకోవాలా కంపల్సరీగా, సరేనా?
Okay mummy. అయిందా మమ్మీ?
అయిపోయిందమ్మా. చూడు బాగా కుత్తు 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 అని బాగా ఉడికిపోతుంది చికెను. అందులో మనకు కనిపిస్తుందా నీకు?
వేసే మమ్మీ.
ఇదిగో తెస్తున్నాను రైస్ ఇప్పుడు. రైస్ ఇందులో మనము ఇలాగ వేయడమే ఇంకా, సరేనా? రైస్ ఎంత ఏమాత్రం ఉడకాలి?
ఏమాత్రం ఉడకాలి నాకు తెలియదు.
మనం ఇప్పుడు ఇంకా రైస్ వేసాం కదా, ఇది రైస్ ఏమాత్రం ఉడకాలని చెప్తే తెలియదు మమ్మీ అన్నావు కదా. మనకు 60% దగ్గర ఉడికిపోవాలి రైసు, మెత్తగా ఉండకూడదు. 60% అంటే ఇంకా కొద్ది గట్టిగా ఉంటుంది, ఇందులో ఉన్న వాటర్తో సరిపోద్ది. ఇప్పుడు మనము ఏంటేస్తున్నాము?
లెమన్ రసం.
మరి ఇదేంటిది?
కొత్తిమీర.
ఎస్, ఇప్పుడు కొత్తిమీర.
మీరా మీరా కొత్తిమీర.
మరి ఇంక ఇదేంటిది?
ఏంటది?
పుదీనా.
పుదీనా.
మరి ఇంక ఇదేంటిది?
ఫ్రై చేసిన ఆనియన్ పీసెస్. అంతేనా?
కరెక్ట్గా చెప్పావు.
మామూలుగా ఉండదు మరి.
అంటే ఇప్పుడు ఇంకా మనకు కావాలి అనుకుంటే చెప్తాను.
ఏంటి? అనుకుంటే చెప్పు.
మనము కావాలి అనుకుంటే జస్ట్ కొద్దిగా ఫుడ్ కలర్ కావాలి అనుకుంటే, లేకపోతే అంతే.
అనుకుంటే అనుకుంటే, లేదు. అంతే. అంతేనా? రెడీ అయిపోయిందా?
ఇంకా లేదు, ఇంకా కొద్దిగా ప్రాసెస్ లాస్ట్ చివరిలో ఇదే ఇంపార్టెంట్. ఎప్పుడన్నా మమ్మీ కాదమ్మా.
మిక్స్ చేయాలి అంతేనా?
ఇప్పుడు ఇలా మూసాం కదా మనము, ఇంకా దీనిపైన మనం ఇది పక్కన పెట్టేసి
పెట్టేసి
కొద్ది జరిగే మందం ఉన్న ఒక ప్యాన్ తీసుకోవాలి.
తీసుకొని
మీడియంలో మనము మంట పెట్టాలి.
పెట్టి.
సరే, ఓకే, మీడియం సైజ్.
ఓకే.
ఇప్పుడు దీనిపైన ఈ రైస్ పెట్టాలి.
పెట్టాలి.
పెట్టేసామా?
పెట్టేసాం.
ఒకసారి దగ్గరకు వచ్చేసి రైస్ చూపించు. తమ్నేలు ఇదే తీసి. ఇప్పుడు మనకు బాగా ఆవిరితోనే ఉడకాలి. చిన్న సెగ కింది నుండి, పైనుండి హాట్ వాటర్. అంటే ఇప్పుడు మనం తీసాం కదా గంజి వాటరు, అది మనం మళ్ళీ ఇది కూడా ఇలాగ క్లాత్తోనే పట్టుకోవాలి. ఎందుకంటే గిన్నె అనేది వేడిగా ఉంది కదా. ఇలాగ ఎందుకు పెడుతున్నాము?
ఎందుకు?
ఇప్పుడే చెప్పాను కదా,
రైస్ బాగా 60% బాయిల్ బాగా అవ్వాలని.
పైనుండి వేడి, కింద నుండి వేడి ఉంటే
రైస్ బాగా కుక్ అవుతుంది.
ఎస్.
అంతే నాకు వచ్చేసింది.
ఆలోపు మనము రెస్ట్ తీసుకుందాం.
మనం ఓకే.
చూద్దామా?
మమ్మీ.
బాబా బాబా, గుమగుమలాడే బిర్యానీ రెడీ. చూద్దాం ఒకసారి. చూస్తున్నావా? చక్కగా వచ్చేసింది కదా?
అవును మమ్మీ, ఆకలేస్తుంది.
నీకు ఎప్పుడు బిర్యానీని చూస్తే ఆకలేస్తుంది.
ఎవరికి నచ్చదు బిర్యానీ అంటే? కానీ లిమిట్లోనే తినాలి, ఓకే? ఎక్కువగా తింటే మళ్ళా.
ఒక్కసారి కలిపేద్దాం అలాగా. డాడీ వాళ్ళు వచ్చేస్తే ఇంకా భోంచేస్తారు కదా. ముక్కలు పైకి అన్నీ వచ్చేయాల. వచ్చేస్తున్నాయా లేదా?
ఆ.
బాబా బా, ఎక్సలెంట్.
వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. కాలింది. సబ్స్క్రైబ్ కూడా చేయండి. టాటా.